NCN ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి కుటుంబానికి ఉచితంగా నిత్యావసర సరుకులు అందిస్తాం. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. విజయవాడలో ముంపునకు గురైన ప్రాంతాల్లో వరద బాధితులకు నిత్యావసర వస్తువులు, సరుకులు ప్రతి కుటుంబానికి అందిస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయవాడలో ఉచిత నిత్యావసర సరుకులు పంపిణీని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్తో కలిసి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరద ప్రభావిత ప్రాంతాల ప్రజల్లో ధైర్యం, భరోసా నింపేందుకు ఉచితంగా నిత్యావసర సరుకులు అందజేసే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన మేరకు పౌర సరఫరాలు, మార్కెటింగ్ శాఖలు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. ప్రతి బాధిత కుటుంబానికి ఈ సరుకులు అందేలా అధికారులు జాగ్రత్తలు పాటించాలని సూచించారు.
అందరికి నమస్కారం. ఈరోజు విజయవాడ పట్టణంలో డెబ్బై ఆరు డివిజన్లో ఊహించని విధంగా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక అద్భుతమైన ప్రయత్నం ఈరోజు ప్రారంభించబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ మరియు మార్కెటింగ్ శాఖ, మున్సిపల్ శాఖ సమాయుత్తమై పోలీస్ శాఖ, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా అనేక మంది ఇతర జిల్లాల నుంచి అధికార యంత్రాంగం అంతా తరలి వచ్చింది భారీగా. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని కోరేది, దయచేసి మీరు కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో మీరు వార్డుల్లో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు మనకి స్ఫూర్తినిస్తారో అదే స్ఫూర్తిని మీరు క్షేత్రస్థాయిలో ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈ ఈ సమయంలో మీరు కూడా ఆ ఓర్పుగా, సహనంతో ఎక్కడ కూడా తొందరపడి మనం చిన్న చిన్న లోపాలు ఉన్నా ఆ మా దృష్టికి తీసుకొచ్చి ఎక్కడైతే సరుకులు పంపిణీ చేస్తున్నామో.